ఈరోజు టౌన్ హాల్ నందు సుస్వర ఆర్టిస్ట్ అండ్ ఈవెంట్స్ రాజశేఖర్ పెంచల్ రెడ్డి సంయుక్త ఆధ్వర్యంలో సంగీత జ్ఞాని ఇళయరాజా గాన గాంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం జన్మదినం సందర్భంగా నెల్లూరు టౌన్ హాల్ నందు స్వర నిరంజనం ఘనంగా పాట కచేరీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రమణ విచ్చేయడం జరిగింది. రమణకి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మహేశ్వరి, మెడికల్ షాప్ అధినేత ప్రదీప్, జయప్రకాష్, నలుబోలు బలరామయ్య నాయుడు, సింగిశెట్టి మురళి మరియు సుస్వర ఆర్కెస్ట్ రాజశేఖర్, పెంచల్ రెడ్డి రమణకి ఘనంగా సత్కరించడం జరిగింది.
పరమావధిగా భావించిన కారుణ్యమూర్తి, ప్రపంచాన్ని చుట్టుముట్టి భయపెట్టిన కరోనాని సైతం లెక్క చేయక అన్నార్తుల ఆకలి తీర్చిన అన్నదాత అతడే స్టెప్ అప్ ఈవెంట్స్ అధినేత డాక్టర్ రమణ గారు. ఒకసారి గట్టిగా మనం మన యొక్క కరతాళ ధ్వనులతో మన యొక్క అభినందనలు తెలియజేద్దాం. శ్రమకు మారుపేరుగా నిలిచి ఎందరికో ఆదర్శం అవుతున్న మహామనీషి రమణ గారు స్టెప్ అప్ ఈవెంట్స్ స్థాపించి దేశవ్యాప్తంగా ఎవరికీ అందనన్ని అత్యుత్తమ కార్యక్రమాలు నిర్వహించి మరెందరికీ ఉపాధి కల్పించి వారి జీవితాలలో వెలుగులు పంచిన పుణ్యమూర్తి శ్రీ రమణ గారు. నెల్లూరు జిల్లాలో నెల్లూరులోనే జన్మించిన ఈ గొప్ప గొప్ప వ్యక్తి పుట్టిన ఊరికి మన యొక్క జిల్లాకి కీర్తి ప్రతిష్టలు గడించి ఇచ్చిన యశో విరాజితుడు శ్రీ రమణ గారు. కుటుంబ సభ్యుల సహకారంతో కరోనా కబళించిన వేళ ఎంతోమంది కళాకారులకు బియ్యం, కూరగాయల వంటి నిత్యావసరాలను పంచి అమ్మవలే ఆకలి తీర్చిన అన్నదాత డాక్టర్ రమణ గారు.
సుస్వర ఆర్కెస్ట్రా వాళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పద్మభూషణ్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యంని ఈరోజు మరియు ఇళయరాజా అది స్మృతులతోటి ఈ ప్రోగ్రాము ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇళయరాజా బర్త్డే సందర్భంగా రాజశేఖర్ గారు, పెంచల్ రెడ్డి గారు మరియు ఈ ప్రోగ్రాంలో స్టెప్ అప్ ఈవెంట్ సన్మానం అందుకుంటున్న అధినేత రమణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఇలాంటి ఎన్నో ఇంకా ఎక్కువ అందుకని ఇంకా ఎంతో ముందుకు పోవాలని ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన ముఖ్యులు ఆర్డీఓ గారు, మౌలాలి గారు మరియు బలరాం రెడ్డి గారు మరియు స్టే మురళి గారికి, సార్కి, జయప్రకాష్ గారికి, పెంచల్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు. ఇలాంటి ప్రోగ్రాంలు ఇలాంటి ఎన్నో చేయాలని కోరుతూ మన సుస్వర రాజా గారికి, పెంచల్ రెడ్డి గారికి ఇలాంటి లాస్ట్ టైము 3 మంత్స్లో ఇది థర్డ్ టైము. లాస్ట్ టైం కూడా ఒక 2 లక్షలు 3 లక్షలు ప్రోగ్రామ్స్ తోటి మనకు నెల్లూరులో ఒక ఈవెంట్ని లాంచ్ చేశారు, లైవ్ ప్రోగ్రాము. అది కూడా చాలా ఖర్చు పెట్టి చేశారు. ఇంకా ఇలాంటి ఎన్నో చేయాలని కోరుతూ మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజా గారికి, సుస్వర రాజశేఖర్ గారికి మరియు వాళ్ళ టీంకి, ఇక్కడికి వచ్చేసిన ప్రేక్షకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you sir.
Thank you sir.
తర్వాత ఈవెంట్స్ ఇండియా మొత్తం ఈవెంట్స్లో చేస్తూ వెళ్ళిపోయాను. అంతేగాని నాకు ఆర్కెస్ట్రా కళాకారులు, ఇన్స్ట్రుమెంట్స్ కళాకారులు అంటే ఈరోజు కూడా నాకు చాలా ఇష్టం. వాళ్ళగా నేను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మిస్ చేసుకోను. Thank you so much musician, all musicians, thank you so much. ఎట్టి పరిస్థితుల్లో నేను లైవే ప్లే చేస్తానండి, ఎటువంటి ట్రాక్స్ పెట్టండి, 100% మాన్యువల్ ప్లే చేస్తాను, మాన్యువల్ ప్లేస్నే పనిచేస్తానండి. Thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.